హాయ్ అండి, welcome back to my channel SK Siriki Vlogs. ఈరోజు మనం కోళ్ళ మార్కెట్ రావడం జరిగిందండి. ఇది ఎక్కడా కాదు, తూర్పుగోదావరి జిల్లా గోకవరం మండలం గోకవరం గ్రామంలో ఈ కోడిపుంజు మార్కెట్ జరుగుతుందండి. ఇక్కడ ఆల్మోస్ట్ 500 నుంచి 1000 కోళ్ళు వస్తాయండి. ఈ మార్కెట్లో మనకి కోళ్ళను ఎలా కొనాలో మనకి మంచి టెక్నిక్స్ ఉన్నాయండి. ఈ సంత గోకవరం గ్రామంలో జరుగుతుందండి. ఈ సంతకి ఉదయం 5 గంటల నుండి వెళ్ళడం వల్ల బెస్ట్ ప్రైజ్లో మనకి మంచి బేరంతో మన కోళ్ళు దొరుకుతాయని చెబుతున్నారండి. తూర్పుగోదావరి జిల్లా గోకవరం గ్రామంలోని ఈ కోళ్ళ మార్కెట్ ప్రతి సోమవారం జరుగుతుందండి. ఈ మార్కెట్ రాజమండ్రి నుంచి 35 కిలోమీటర్ల దూరంలో ఉంటుందండి. ఈ మార్కెట్లో కోడి పుంజులు ప్రజెంట్ వచ్చేసి 6,000 నుంచి 10,000 మధ్యలో చెబుతున్నారండి. బార్గెనింగ్ చేసి తీసుకోనండి. తూర్పుగోదావరి జిల్లా గోకవరం మార్కెట్లోని ఈ కోడిపుంజుల కోళ్ళ మార్కెట్ గోకవరం మేకల సంత పక్కన ఉంటుందండి. ఇక్కడ కోళ్ళు, కోడిపుంజులు, కోడిపిల్లలు కూడా వస్తాయండి. ఇక్కడ ఆల్మోస్ట్ 500 నుంచి 1000 కోళ్ళు వస్తాయండి. చిన్న ఏం పేరు కోడి పేరు? కోడిడాగా. ఎంత చెప్తున్నా? ఎంత చెప్తున్నా? 10,000. అన్న కోడి పేరు ఏంటన్నా అది? ఎంత చెప్తున్నా? 7,000. రెండు పిల్లలునా? కోడి పేరు ఏం పేరు? కోడి పేరు కోడి పచ్చకాకి. ఎంత? 6,000 చెప్తున్నావా? ఎంత? ఓకే అన్న. ఏం పేరండి కోడి పేరు? ఈ కోడి పేరు ఏం పేరు? పైలా. ఏం పేరండి కోడి పేరు? ఎర్ర బుర్రలు. ఎర్ర. ఓకే. ఎంతనా? ఎంత చెప్తున్నా?
5,000.
5,000. కోడి పేరు ఏం పేరు? సవల. ఎంత చెప్తున్నానా? 4,000.
20? ఏం పేరు దీని పేరు? కోడి పేరు? లేదు మీకును 6000. ఏం పేరు కోడి పేరు? చావలా. Okay okay. బాబాయ్ కోడి పేరు ఏంటి? బాబాయ్ కోడి పేరు ఏంటి?
సవళ సవళ
సవలా. ఎంత చెప్తున్నా?
5,000.
5000. అవునండి.
ఈ కోళ్ళ మార్కెట్లో కోళ్ళు కొనటానికి చిన్న టెక్నిక్స్ ఉంటాయండి. ఉదయాన్నే మనకు తక్కువ రేట్లతో స్టార్ట్ అవుతాయండి. స్టార్ట్ అయిన తర్వాత ఉదయం 6 గంటల నుంచి 7 గంటల వరకు ఒక రేటు, 7 గంటల నుంచి 9 గంటల వరకు ఒక రేటు, 10 గంటలకు ఒక రేటు ఉంటుందండి.
పేరు కసిమా. ఇది ఇది పర్లా.
అలాగే డిమాండ్ని బట్టి కాస్ట్ కొంచెం కొంచెం తగ్గుతూ ఉంటుందండి. అలాగే బేరం అడగడానికి కొంచెం తెలివితేటలు ఉండాలండి. ఈ గోకవరం కోళ్ళ మార్కెట్లోకి చుట్టుప్రక్కల నుంచి నర్సీపట్నం, తాడేపల్లిగూడెం, భీమవరం, విజయనగరం నుంచి అనేక రకాల కోళ్ళు వస్తాయండి.
పచ్చకాకి. ఎంత బాబు ఇది? 5000. రసంగి. పేరండి దీని పేరు? సేతువా. ఎంత చెప్తున్నారు? 4000. ఏం పేరండి దీని పేరు? రసంగి డేగ. రసంగి డేగ. ఎంత చెప్తున్నారు? పర్లేదు.
ఇక్కడ చూడండి, పైకి ఎక్కితే అన్నీ హైబ్రిడ్స్ కోళ్ళే ఉన్నాయి. ఈ గోకవరంలోని కోళ్ళ మార్కెట్ ప్రతి సోమవారం జరుగుతుందండి. మీరు సోమవారం వెళితే కోళ్ళ మార్కెట్తో పాటు మేకల సంత కూడా జరుగుతుందండి. రెండు వెళ్ళి చూసిరండి. అండ్
చిన్న ఏం పేరు దీని పేరు? డేగ. ఎంత చెప్తున్నా? 10,500. అని ఏం పేరు దీని పేరు? పచ్చకాకి. ఎంత చెప్తున్నా? ఎంత చెప్తున్నా? 10,000.
బాబాయ్, ఏం పేరు దీని పేరు?
And one more thing friends, మీ సపోర్ట్ చాలా బాగా వస్తుంది, కానీ సబ్స్క్రైబ్ చేయకుండా వీడియో చూడటం జరుగుతుందండి. So please like, share and subscribe to my channel SKS Siriki Vlogs.
ఎంత తీసుకున్నావునా? ఎంత తీసుకున్నావు? 800? పచ్చకాకి.